హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన వీడియోలో వచ్చేసి పప్పు చకోడీలు అండి. బియ్య పిండితో చాలా చాలా గుల్లగా క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఒకసారి నా మెథడ్లో ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మన వీడియోస్ మీరు వెంటనే చూడగలరు. ఈ పండగకి మీరు ఇంట్లోనే చేసేసుకోండి, చాలా చాలా బాగుంటాయండి. బయట కొనే పని లేకుండా చాలా టేస్టీగా ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చు. చాలా గుల్లగా క్రిస్పీగా ఉంటాయండి. చూస్తేనే తెలుస్తుంది కదా ఎంత గుల్లగా ఎంత క్రంచీగా ఉన్నాయో, చాలా టేస్టీగా ఉన్నాయండి. కంపల్సరీగా ఈ సంక్రాంతి పండగకి ఇంట్లోనే ట్రై చేసుకోండి. అలాగే ముందుగా అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా అయితే ఇలా ఒక బౌల్ తీసేసుకోవాలండి. మిక్సింగ్ బౌల్ తీసేసుకొని శనగపప్పు తీసేసుకోవాలి. కప్పున్నర శనగపప్పు తీసేసుకోవాలి. తీసేసుకొని ఒక 2-3 సార్లు బాగా నీట్గా కడిగేసుకోవాలి. నీట్గా కడిగేసుకొని మూత పెట్టేసుకొని ఒక 2 గంటల పాటు నానబెట్టుకోవాలండి. 2 గంటల తర్వాత నానిన తర్వాత ఇలా వాటర్ లేకుండా వడగట్టేసుకొని ఒక పొడి క్లాత్ తీసేసుకొని ఫ్యాన్ గాలికి 10 నిమిషాలు ఆరనివ్వండి. ఈలోపు మనం పిండి కలిపేసుకుందాము. ఇలా ఒక మిక్సింగ్ బౌల్ తీసేసుకోవాలండి. మిక్సింగ్ బౌల్ తీసేసుకొని రైస్ పిండి తీసేసుకోవాలి. పొడి బియ్య పిండి అండి, ఇది తడి బియ్య పిండి కాదండి, పొడి బియ్య పిండే తీసేసుకోవాలి. పొడి బియ్య పిండి తీసేసుకొని ఇలా పిండిని జల్లించేసుకోవాలి. 2 కప్పుల పొడి బియ్య పిండి తీసుకోవాలి. ఇలా 2 కప్పుల్ని ఇలా జల్లించేసుకోవాలండి. కంపల్సరీగా పిండిని జల్లించుకోవాలి, అప్పుడే మనకు గుల్లగా వస్తాయి. అలాగే 1 కప్పు మైదా పిండి తీసేసుకోవాలి. మైదా పిండిని కూడా బాగా జల్లించేసుకోవాలి. ఇలా బాగా జల్లించేసుకోవాలండి. జల్లించుకున్న తర్వాత ఒకసారి ఈ 2 పిండిలు బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. అలాగే స్టవ్ మీద బాండి పెట్టేసుకొని మనం ఏ కప్పుతో అయితే రైస్ ఫ్లోర్ తీసుకున్నామో అదే కప్పుతోని 3 కప్పుల వాటర్ పోసేసుకోవాలి. వాటర్ పోసుకొని మీడియం ఫ్లేమ్ మీద మూత పెట్టేసుకొని ఈ వాటర్ బాయిల్ అవ్వాలండి. ఇలా ఒక మరుగు వచ్చిన తర్వాత దీంట్లోని ఉప్పు వేసేసుకోవాలి. టేస్ట్కి తగ్గట్టు ఉప్పు, అలాగే కారం వేసేసుకోవాలి. అలాగే వాము పౌడర్ వేసేసుకోవాలి. అలాగే ఇంగువ వేసేసుకోవాలండి. మీకు కావాలంటే కలర్ కూడా వేసేసుకోవచ్చు, నేనైతే స్కిప్ చేశానండి. అలాగే నెయ్యి వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని మనం జల్లించుకున్న పిండిని వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. స్టవ్ వచ్చేసి సిమ్లో అయినా మీడియం ఫ్లేమ్లో అయినా పెట్టేసుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా పిండిని బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలండి. ఇక్కడికి వచ్చేసరికి స్టవ్ ఆఫ్ చేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అలాగే ఒక ఫ్యాన్ గాలి కింద ఇలా పప్పు అయితే ఆరిపోయిందండి. పప్పును తీసుకున్నాను నేను. పప్పును తీసేసుకొని ఒకసారి ఈ పిండిని వేరే ఒక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసేసుకొని మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు కాస్త గోరువెచ్చగా అవనివ్వాలండి. 10 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. చూడండి, 10 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. కాస్త గోరువెచ్చగా అయిన తర్వాత మనం పిండిని బాగా కలిపేసుకోవాలండి.
చూడండి, ఇలా కలిపేసుకోవాలి. సెమీ సాఫ్ట్గా కలిపేసుకోవాలండి పిండిని. బాగా సాఫ్ట్గా కలిపేసుకోకూడదు, మరి గట్టిగా కలిపేసుకోకూడదు. ఇలా సెమీ సాఫ్ట్గా ఉండాలండి. చూడండి, పిండి అయితే ఇలా ఉండాలి. ఇలా ఉన్న తర్వాత మనం కొద్ది కొద్దిగా పిండిని తీసేసుకొని మిగతా పిండిని కవర్ చేసేసుకోవాలి. మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు నేను చూపించిన విధంగా చేసేసుకోవాలండి. చూడండి, ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసేసుకోవాలి పిండిని. ఇలా కొద్ది కొద్దిగా పిండిని తీసేసుకొని మిగతా పిండిని ఆరిపోకుండా పిండిలో వేసేసుకొని మూత పెట్టేసుకోవాలి. అలాగే ఒక చిన్న బాల్ పిండి తీసేసుకొని ఇలా చేసేసుకోవాలి. ఇలా చేసేసుకొని పప్పులు వేసేసుకొని పప్పుల్ని అద్దుకోవాలండి. చూడండి, నేను ఎలా చేస్తున్నానో అలా చేసేసుకోవాలి. ఇలా చేసేసుకొని మనం చకోడీ షేపులు ఇచ్చేసుకోవాలి. ఈ విధంగా చేసేసుకోవాలండి. అన్నీ ఇలాగే చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అన్నీ ఇలా చేసేసుకోవాలండి. పిండిని వచ్చేసి పప్పులు ఊడిపోతూ ఉంటే ఇలా అద్దుకోండి పప్పుల్ని. ఇలా పప్పుని ఇలా చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. ఇలా రోల్ చేసేసుకొని ఇలా పప్పుల మీద మనం పిండిని ఇలా రోల్ చేస్తూ ఉంటే అన్నీ ఇలాగే అద్దుకుంటాయండి. ఇలా చేసుకోవాలి, అన్నీ ఇలాగే చేసేసుకోవాలండి. నేనైతే ఇక్కడ అన్నీ చేసేసుకున్నాను. ఇలా చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అన్నీ ఇలాగే చేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. అలాగే స్టవ్ మీద ఒక మందపాటి బాండి పెట్టేసుకోవాలి. అలాగే ఆయిల్ వేడయిన తర్వాత ఇలా పిండి వేస్తే పైకి రావాలండి. అప్పుడు మనం చకోడీలు వేసేసుకోవాలి. హై ఫ్లేమ్లోనే ఉంచుకొని చకోడీలు వేసేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత స్టవ్ను వచ్చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసేసుకోవాలి. మనం వీటిని అసలు కదపకూడదండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్న తర్వాత ఒక 2 నిమిషాల తర్వాత మనం ఇలా కదుపుకొని వీటిని ఫ్రై చేసేసుకోవాలి. ఈ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవాలండి. చాలా ఈజీ ప్రాసెస్ కదా, అన్నీ ఇలాగే చేసేసుకోవాలి. మళ్ళీ ఇంకొక వాయి చేసుకునేటప్పుడు కూడా ఆయిల్ని బాగా వేడి చేసేసుకోవాలి. వేడి చేసుకున్న తర్వాతనే హై ఫ్లేమ్ మీద పెట్టేసుకొని ఇలా ఒక్కొక్కటి చకోడీలు వేసేసుకొని మనం ఫ్రై చేసేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. చాలా ఈజీ ప్రాసెస్ అండి. మనం షాపులలో బయట ఎక్కువ మనీ పెట్టేసి కొంటాం కదా, అలా లేకుండా ఈజీగా ఇంట్లోనే చేసేసుకోవచ్చండి. చాలా గుల్లగా క్రిస్పీగా ఎంతో రుచిగా ఉంటాయి. ఈ పండగకి ఇలా చేసేసుకొని ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూడండి, ఇక్కడ ఒక చకోడీ నేను తుంపి చూపిస్తున్నానండి. ఎంత గుల్లగా ఎంత క్రంచిగా ఉన్నాయో, చాలా బాగుంటాయండి. మళ్ళీ ఇంకొక రెసిపీతో మీ ముందుకు వస్తానండి. Bye, thank you, thanks for watching.